నూజివీడు కాన్స్టిట్యూన్సీ చాట్రాయి మండలం నరసాపాలెం పంచాయతీలో పార్టీ పుట్టిన కానుంచి ఇదే తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. రెండు వేల ఆరులో మా నాన్నగారు అటువంటి అన్ని ఆదినారాయణ గారు పార్టీ ప్రెసిడెంట్ పోటీ చేసి ఓడిపోయారు అనాధికారంలో. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పంతొమ్మిది వరకు కూడా వైస్ ప్రెసిడెంట్గా చేసి ఉన్నాను నేను. అనాధికారంలో కూడా గ్రామ పార్టీ అధ్యక్షులు చేశారు నన్ను. ఈ రోజు కూడా పార్టీకి కట్టుబడి అన్నీ చేస్తున్నాం మేము గ్రామ పార్టీగా. కానీ ఈరోజు ఈ గత ఏడు నెలలు పెట్టి అధికారం వచ్చినా కానీ మాకు గుర్తింపు అనేది లేదు ఇక్కడ. ఈరోజు మా గ్రామంలో వైసీపీకి చెందినటువంటి వాళ్ళకి పనులు అవుతున్నాయి, మా పార్టీకి పనులు అవ్వట్లేదు. ఏ కాంట్రాక్ట్ వచ్చినా కానీ ఏది వచ్చినా కానీ మాకు చెప్పట్లేదు. ఇక్కడ వచ్చేసి బట్టు లక్ష్మణరావు గారు అనేది మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ మా ఊర్లో. ఏ పదవి వచ్చినా కానీ మా ఇష్టం. నిన్నగాక మొన్న వచ్చిన వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ పెత్తనం చెలాయిస్తున్నారు మాకు ఇక్కడ. దీనివల్ల మనస్తాపం చెంది గ్రామ పార్టీకి రాజీనామా చేస్తున్నాను.